నాగార్జున సోలో హీరోగా మూవీ అనౌన్స్ చేయడం లేదు. ఆయన నా సామిరంగ తర్వాత ఇతర మూవీస్లోకి రోల్స్ చేస్తూ వస్తున్నారు. ఇటీవల ధనుష్ హీరోగా దర్శకుడు శేఖర్ కమ్ముల రూపొందించిన కుబేరా మూవీలో ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారు నాగార్జున. దీంతో పాటు రజనీకాంత్ హీరోగా దర్శకుడు లోకేష్ కనకరాజన్ రూపొందిస్తున్న కూలీ సినిమాలో విలన్గా కనిపించబోతున్నారు. క్యారెక్టర్లు చేస్తూ బిజీగా ఉన్న నాగార్జున సోలో సినిమాకు టైం కేటాయించడం లేదని తెలుస్తోంది. వీటితో పాటు అఖిల్ లెనిన్ సినిమాను తమ సంస్థలోనే ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ ప్రొడక్షన్ పనులు కూడా నాగార్జునను బిజీగా మారుస్తున్నాయి. నాగార్జున ఇప్పుడు మరో మూవీలోనూ విలన్ రోల్కు ఓకే చెప్పారని టాక్ వినిపిస్తోంది. రజనీకాంత్ హీరోగా నటిస్తున్న జైలర్ 2లో నాగార్జునను విలన్గా చేయమని డైరెక్టర్ అప్రోచ్ అయ్యారట. దీంతో బ్యాక్ టు బ్యాక్ రజనీకాంత్ మూవీస్లో నాగార్జున కనిపించబోతున్నారని అనుకోవచ్చు. నాగార్జున జైలర్ 2 కూడా ఒప్పుకుంటే ఆయన నుంచి సోలో అనౌన్స్మెంట్కు మరికొంత టైం పట్టొచ్చు. నాగార్జున స్పెషల్ రోల్ చేసిన కూలీ సినిమా ఈ నెల 14న థియేటర్లోకి వచ్చింది. త్వరలోనే నాగార్జున ఓ యంగ్ డైరెక్టర్తో తన కొత్త మూవీ అనౌన్స్ చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి.